Hari Hara Veera Mallu మట్టి పడితే పిడికిట భూ తల్లిని తట్టి పునీత మవ్వును పుడమి తల్లి కోరమీసం తట్టి కొరకొర చూస్తే కోడె గిత్తలు సైతం కదము తొక్కుడు ఆపెను. రుమాలు విసిలి రోసం చూపిస్తే రుద్రులు సైతం భద్రం బిడ్డ బతికేద్దామంటూ పారిపోయెను. పరిగెత్తి పట్టుబడితే పటాను సైతం మటాసు అయ్యను. తొడగొట్టి సై అంటే కొనిదెల సింగం తొడెల్ల గుండెలు సైతం దడెల్లు మనను. ఇక మాలీవుడ్ నుండి హాలీవుడ్ వరకు హరిహరాదులు కనిపించుడే ఒక్కొక్కడికి హరిహర వీర మల్లును చూస్తే అద్దిరిపోవాలా తెలుగోడి సత్తా, బెద్దిరిపోవాలా బాలీవుడ్ బాదుషాలంతా, హడలెత్తిపోవాలా హాలీవుడ్ హీరోయిజం అంతా హరిహర వీర మల్లును చూస్తే. జై హరిహర వీరమల్లు. ఖచ్చితంగా మేలో విడుదల కావాలి. విడుదల అవ్వకపోతే చాలా మంది ఫ్యాన్స్ ఇంటి ముందు వచ్చి ధర్నా చేయడానికి సిద్ధపడుతున్నారు.
ఖచ్చితంగా చేస్తాం, ధర్నా చేస్తాం, సినిమాని ఆడిస్తాం, సినిమాని వెయ్యి రోజులు ఆడిస్తాం.
పవన్ పవన్ అన్న వస్తాడు, తన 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 పవనానికి ఉన్న సౌండ్ ఏందో వినిపిస్తాడు. మాకు బ్లాక్ బస్టర్లు ఇండస్ట్రీలు హిట్లు అవసరం లేదు. ఇండస్ట్రీలో ఏది థియేటర్ థియేటర్లో కాలు పెడితే చాలు, ఆయన నడుచుకుంటూ పోతే చాలు, ఇట్లా మీసం తిప్పిండు చాలు, రచ్చ చేస్తాము.
ఆయన సినిమా బొమ్మ పడితే చాలు, ఆయన poster కనబడితే చాలు.
Thank you very much. Thank you thank you thank you thank you.